నమస్తే, welcome to health zone. ఈ రోజు హెల్త్ జోన్ లో బైపాస్ సర్జరీ అనేది ఎప్పుడు అవసరం అవుతుంది, సర్జరీకి ముందు తరువాత తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకోబోతున్నాం. వీటి గురించి వివరించడానికి మనతో ఉన్నారు ప్రముఖ కార్డియోథొరాసిక్ సర్జన్, అలాగే first bypass surgeon in combined Andhra Pradesh nineteen eighty five లోనే ప్రముఖ డాక్టర్ ప్రసాదరావు గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హలో డాక్టర్, నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
గుడ్ ఆఫ్టర్నూన్ డాక్టర్ గారు.
Good afternoon.
మనకు అసలు గుండె జబ్బుల శస్త్రచికిత్సలో ప్రస్తుతం ఏవేవి అందుబాటులో ఉన్నాయి, ప్రేక్షకులకు వివరిస్తారా?
జెమినీ ప్రేక్షకులకు నమస్కారం. గుండె జబ్బులు శస్త్రచికిత్స ఎప్పుడు అవసరం అవుతుందనే ముందు గుండె జబ్బులు ఉన్న వాళ్ళలో కొంతమందికి శస్త్రచికిత్స అవసరం అవుతుంది. అంటే గుండె ఆపరేషన్ చేసి వాళ్ళని బాగుపరచడానికి ప్రయత్నిస్తాము. ముందు కార్డియాలజిస్ట్ అంటే గుండె నిపుణులు పరీక్షలు చేసి వాళ్ళలో కొంతమందికి గుండె ఆపరేషన్కి పంపిస్తారనమాట. ఎటువంటి ఆపరేషన్స్ అంటే కొంతమందికి పుట్టుకతోనే గుండె జబ్బులు రావటం, వాళ్ళు కొంతమందికి ఆపరేషన్ అవుతుంది. కొంతమందికి గుండె కవాటాలు పాడైపోయి వాల్వ్ రీప్లేస్మెంట్ అంటారు, వాళ్ళు కొంతమంది ఆపరేషన్స్ అవసరం రావటం. అన్నిటికన్నా ఎక్కువగా ఎక్కువ మందికి బైపాస్ ఆపరేషన్ కొంత వయసు వచ్చిన తర్వాత గుండెలో ఉన్న రక్తనాళాలు మూసుకుపోయినప్పుడు ఆ రక్తనాళాలు మళ్ళా స్టెంట్ల ద్వారా కానీ అట్లా బాగా చేయనప్పుడు గుండెకి శస్త్రచికిత్స అవసరం అవుతుంది. అప్పుడు బైపాస్ ఆపరేషన్ అవుతుంది. ఎవరికి బైపాస్ ఆపరేషన్ అవుతుంది, ఎవరికి బైపాస్ ఆపరేషన్ అవసరం లేదు, అది ఎప్పుడు చేయాలి, వెంటనే చేయాలా లేకపోతే కొంతకాలం ఆగి చేయొచ్చు అనేది కార్డియాలజిస్ట్ ఏం చేస్తారంటే దానికి సంబంధించిన పరీక్షలు చేసి ఆ పరీక్షల్లో ఏ ఎవరికి అవసరం అవుతుంది అనేది ముఖ్య ఎక్కువ మందికి గుండె నొప్పి వచ్చినప్పుడు కానీ, గుండె హార్ట్ అటాక్ అంటే గుండెపోటు వచ్చిన తర్వాత కానీ, లేకపోతే కొంతమందికి లోపల జబ్బు ఎక్కువైపోయి గుండె హార్ట్ అటాక్ రాకపోయినా కూడాను, గుండెపోటు రాకపోయినా వారికి కూడాను ఆపరేషన్ అవసరం అవుతుంది.
ఓకే, అయితే అసలు బైపాస్ సర్జరీ అనేది ఎప్పుడు అవసరం అవుతూ ఉంటుంది మనకి?
బైపాస్ ఆపరేషన్ అంటే ఏంటంటే ఇప్పుడు మనం రోడ్డు మీద ఒక కాలువ కట్టిస్తున్నాం అనుకోండి, దాన్ని బైపాస్ పెడతాం. ఈ బైపాస్ అనే పేరుతోనే బైపాస్ అవుతుంది. అంటే రోడ్డు పనిచేయకపోయినా కూడాను వేరే ద్వారా రోడ్డు ద్వారా వెళ్తాం అనమాట. దాన్ని బైపాస్ రోడ్డు అంటాము. ఇదే పేరుతోనూ బైపాస్ ఆపరేషన్ వచ్చింది. అయితే గుండెలో రక్తనాళాలు ఉంటాయి. గుండె కూడాను మన శరీరంలో అన్ని భాగాలకి రక్తం సరఫరా చేసినట్టుగా గుండె కూడాను రక్తం సరఫరా చేయాలి. దాన్ని గుండె రక్తనాళాలు అంటారు. సిరలు ధమనులు అని ఉంటాయి. సిరల ద్వారా రక్తనాళాలు వెళ్తాయి. ఆర్టరీస్, కరోనరీ ఆర్టరీస్ అంటారు ఇంగ్లీష్ భాషలో. వీటిల్లో అనేక కారణాల వల్ల ఎక్కువగా కొవ్వు పదార్థాలు పెరిగిపోయినందువల్ల గుండె లోపల వాటికి ఆగిపోతాయి. అవి వెంటనే ఆగిపోతే గుండెపోటు రావటం, కొంచెం చిన్న చిన్నగా ఆగిపోతే గుండె నొప్పులు రావటం, తర్వాత నొప్పులే లేకుండా కూడా కొన్నిసార్లు గుండెలో తక్కువ రక్త రక్తం తగ్గిపోవటం. గుండెకి రక్తం తగ్గిపోయినప్పుడు అవి మందుల ద్వారా కానీ లేకపోతే స్టెంట్ ద్వారా కానీ చేయలేకపోయినప్పుడు గుండెకి బైపాస్ అవసరం అవుతుంది.
ఓకే డాక్టర్, అయితే బైపాస్ అనేది ఎవరెవరికి అవసరం అవుతుంది, ఎవరెవరు చేయించుకోవచ్చు?
ఈ గుండె రక్తనాళాలలో ఎక్కువ సన్నగా అయిపోయి తర్వాత ఈ రక్తనాళాలకి మనం ఆపరేషన్ చేయటానికి వీలుగా బైపాస్ చేసి వేరే కొత్త రక్తనాళాలు, శరీరంలో ఉన్న రక్తనాళాలు కానీ కాళ్ళు చెస్ట్లో ఇంటర్నల్ మెమరీ అంటారు, కాళ్ళు అయితే వెయిన్స్ అంటారు, చేతులు అయితే రేళ్ళు ఆట అంటారు. దేవుడు ఏం చేశాడంటే ఈ గుండెని తయారు చేస్తూ గుండె ఒకవేళ ఆగిపోతే దానికి ఒకవేళ బైపాస్ ఆపరేషన్ అవసరమైనప్పుడు ఆ స్పేర్ పార్ట్స్ కూడా పక్కన పెట్టేశారనమాట. ఆ స్పేర్ పార్ట్స్లో నుంచి మనం స్పేర్ పార్ట్స్ తీసి దానికి బైపాస్ చేస్తాము. అంటే గుండెకి కొత్తగా రక్తం వేయటం అనమాట. అది కొత్త రక్తం వేయటం, అది ఎవరికి అవసరం అయినా చేయొచ్చు. కొన్నిసార్లు ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల వయసు చాలా తక్కువ మందికి అవసరం అవుతాయి. ఎక్కువగా యాభై అరవై సంవత్సరాల తర్వాత ఎక్కువగా మధుమేహం ఉన్న వాళ్ళకి, షుగరు, బీపీ ఉన్న వాళ్ళకి బీపీ, ఇంకా కొన్ని అనేక కారణాలు ఉన్న వాళ్ళకి బైపాస్ ఆపరేషన్ అవసరం అవుతుంది. తగిన విధంగా పరీక్షలు చేయించి ఆ పరీక్షల్లో ఎవరెవరికి బైపాస్ అవసరం అని కార్డియాలజిస్ట్ నిర్ణయిస్తారో వాళ్ళకే బైపాస్ ఆపరేషన్ చేస్తాం.
ఓకే, అయితే బైపాస్ చేయించుకోవాలి అనుకున్నప్పుడు ఆ పేషెంట్కి ఉండాల్సిన రిక్వైర్మెంట్స్ ఏంటి?
బైపాస్ చేయించుకోవాలనుకున్నప్పుడు పేషెంటు బైపాస్ గుండె జబ్బు ఒకటే కాకుండా ఆపరేషన్కి కూడాను సరిపోయినట్లు ఉండాలి. ఇప్పుడు మీరు చూడండి, చాలా వయసు ఎక్కువైపోయి నడవలేని పరిస్థితుల్లో మంచాన పడి ఉన్నారనుకోండి, వాళ్ళకి గుండె ఆపరేషను చేయటానికి కూడా వాళ్ళు తట్టుకోలేరు అనుకున్నప్పుడు మనం బైపాస్ చేయం. కొంతమందికి అసోసియేట్ డిసీజెస్ అంటారు, కొంతమంది కిడ్నీ జబ్బులు ఉంటాయి, కొంతమంది ఊపిరితిత్తుల జబ్బులు ఉంటాయి, కొంతమందికి అనేక రకాల వేరే జబ్బులు ఉంటాయి. వీటన్నిటిని కూడాను మనం పరీక్షలు చేసి వాళ్ళకి ఏమైనా జబ్బులు ఉన్నాయా లేదో చూస్తాం అన్నమాట. వీటిని ఇంగ్లీష్ భాషలో కోమార్బిడిటీస్ అంటారు, వాటిని చూస్తాం. తర్వాత బైపాస్ ఆపరేషన్ చేయటానికి సరిపోయిన రక్తనాళాలు ఉన్నాయా లేదా, బైపాస్ ఆపరేషన్ చేసిన తర్వాత తట్టుకునే శక్తి గుండెకు ఉన్నదా లేదా, ఇవన్నీ మనం పరీక్షలు చేసి చూస్తాము. ఆ పరీక్షల్లో అంతా బాగైనప్పుడు సక్సెస్ఫుల్గా అంటే అవన్నీ సరిపోతుందని అనుకున్నప్పుడు మనం ఏం చేస్తామంటే బైపాస్ ఆపరేషన్ చేయించుకుంటే మంచిదని రోగికి చెప్తాం అన్నమాట. అప్పుడు రోగి కానీ వాళ్ళ బంధువులు కానీ వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళంతా ఏం చేస్తారంటే వాళ్ళు కూడా మళ్ళా ఆలోచించుకుని బైపాస్ చేయించుకుంటామని ధైర్యం ఉన్నప్పుడు, బైపాస్ అవసరం ఉన్నప్పుడు మేము ఇచ్చిన సలహాను బట్టి వాళ్ళు నిర్ణయం చేసుకుని మాకు బైపాస్ ఆపరేషన్ చేయండి అని వస్తారు.
ఓకే డాక్టర్, మనం ఎప్పుడైనా సరే ఏదైనా సర్జరీ చేయించుకోవాలి అనుకుంటే కనుక రోగి మానసికంగా చాలా స్టెబిలిటీగా చాలా సిద్ధంగా ఉండాలి. సో అటువంటి సిచ్యువేషన్స్లో మీరు వాళ్ళని ముందుగానే మానసికంగా ఎలా సిద్ధం చేస్తారు?
చాలా మంచి ప్రశ్న అమ్మా.
మనోవ్యాధికి మందు లేదని చెప్పేసి ఆయుర్వేదిక వైద్యంలో ఎప్పటి నుంచో ఉన్నది. ఇప్పుడు ముందు గుండె జబ్బు వచ్చిందని అంటంతోనే రోగి, రోగి కుటుంబం చాలా దిగులు పడిపోతారు. దిగులు పడిపోయి చాలామంది మా జీవితం అంతం అయిపోయిందని కూడా అనుకుంటారు. అదంతా ఏం లేదు, అవన్నీ పాత రోజులు ఏదైనా జరిగితే జరిగిందేమో కానీ ఇవాళ రేపు గుండె జబ్బుల్లో చాలా వరకు మందులు, స్టెంట్లు, ఆపరేషన్లు అన్నీ ఉన్నాయి. సామాన్య జీవితం ఎలా ఉంటుందో అలానే గడుపుకోవచ్చు అనే విధంగా మనం తయారు చేయొచ్చు అనమాట. కొన్నిసార్లు మరీ గుండె పాడైపోయి ఎట్లుంటుందని చెప్పలేము. అందుకని రోగికి ఏం చేస్తామంటే కౌన్సిలింగ్ అంటారు. రోగిని, రోగి బంధువుల్ని, రోగి పిల్లల్ని, భర్తని, భార్యని, తల్లిదండ్రులను అన్నం తీసుకొచ్చి, ఇదిగో ఏమండి ఈయనకి జబ్బున్నది, తర్వాత ఈ విధంగా చేస్తే వీళ్ళు బాగా అవకాశం ఉన్నది, అవకాశం ఉన్న తర్వాత వీళ్ళు మామూలు జీవితానికి వెళ్ళిపోవచ్చు. ఒక ఉపాధ్యాయుడితో ఉపాధ్యాయ ఉద్యోగం, ఒక గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తే గవర్నమెంట్ ఉద్యోగం, వ్యవసాయదారుడు అయితే వ్యవసాయం చేసుకోవచ్చు. ఇవన్నీ మామూలు జీవితానికి అంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ వాళ్ళకి ఏ విధంగా ఇంతకుముందు అది చేస్తాను అనుకున్నారో, లేకపోతే ఏ విధంగా వాళ్ళు గుండె ఆపరేషన్ లేకుండా ఉంటే ఎలా చేద్దాం అనుకున్నారో దానికి వెళ్ళొచ్చు. తర్వాత గుండె జబ్బులు మీకున్నంత మాత్రాన మీరు దిగులు పడొద్దు, సాధ్యమైనంతవరకు మేము దాన్ని బాగు చేసి పంపిస్తాము. అయితే ఏంటంటే రోగికి కాకుండా రోగి బంధుమిత్రులకి ఇది పెద్ద ఆపరేషన్ అండి. పెద్ద ఆపరేషన్లో కూడా కొన్నిసార్లు కష్ట నష్టాలు ఉంటాయి, అవి కూడా మీరు అర్థం చేసుకోండి. రోగిని పిలిచి మనం భయపెట్టి ఇదిగో ఏదో అయిపోతుంది, ఇది ఆపరేషన్లో ప్రమాదం అవుతుంది, అదే అవుతుంది చెప్పకుండా వాళ్ళకి వాళ్ళకి వచ్చే లాభ నష్టాలని కొంతవరకు చెప్పి చాలా వరకు ప్రిపేర్ చేస్తాం అన్నమాట. ఒకసారి కాకుండా రెండు మూడు సార్లు రోగిని, రోగి బంధుమిత్రుల్ని రెండు మూడు సార్లు చెబుతాము. అంతేకాకుండా ఇంతకుముందు ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు, ఇంతకుముందు గుండె జబ్బుతో ఉండి ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు ఉంటారు. తర్వాత గుండె జబ్బులు వచ్చి ఆపరేషన్ చేయించుకుని కొన్నిసార్లు కష్ట నష్టాలు వచ్చిన వాళ్ళు ఉంటారు. అంతమందితోనూ మేము మాట్లాడమని చెప్తాం. మాట్లాడిన తర్వాత వాళ్ళ కొంతమందితో మాట్లాడిన తర్వాత తొంభై ఐదు తొంభై ఆరు శాతం మందికి ధైర్యం వస్తుంది. ధైర్యం వచ్చి నేను గుండె ఆపరేషన్ చేయించుకుని మళ్ళా నేను సామాన్య జీవితానికి నేను రావచ్చు అనే ధైర్యం వస్తుంది. అది అయిన తర్వాతనే ఆపరేషన్ చేస్తాం. ఇవన్నీ చెప్పిన తర్వాత కూడా కొంతమందికి ఆపరేషన్ చేయించుకోవటం ఇష్టం ఉండదు. అయితే నేనేం చెప్తానంటే వాళ్ళకి, అమ్మ ఏమండి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడాను మీకు ఆపరేషన్ చేయించుకునే ధైర్యం కానీ లేకపోతే ఇష్టం కానీ లేకపోతే ఆపరేషన్ చేయించుకోవద్దు. మీరు అందరితోనూ మాట్లాడి ఆపరేషన్కి మీరు తయారవుతామని అనుకున్నప్పుడు మీరు మా దగ్గరికి రండి, మేము మళ్ళీ మీకు సలహా ఇస్తామని చెప్తాము. ఆ విధంగా రెండు మూడు సార్లు వాళ్ళందరికీ సలహాలు ఇస్తూ వాళ్ళకి బాగా నమ్మకం కుదిరినప్పుడే ఆపరేషన్ చేస్తాము. మా ఆపరేషన్ ప్రయత్నంలో ఇది కూడా ఒక పెద్ద భాగం అన్నమాట.
అయితే పేషెంట్ అసలు ఆపరేషన్కి వెళ్ళడానికి ముందు, ఆపరేషన్ అయిన తర్వాత చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. వెళ్ళడానికి ముందు ఎటువంటి జాగ్రత్తలు తీసుకో, ఏమైనా ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంటుందా?
ఆపరేషన్కి వెళ్ళడానికి ముందు రోగికి ఎందుకు ఎందుకు ఈ జబ్బు వచ్చింది అంటే ఎక్కువగా మనకి జబ్బు వచ్చేది డయాబెటీస్, మధుమేహ మధుమేహ వ్యాధి, బీపీ, రక్తపోటు, స్మోకింగ్, సిగరెట్లు తాగటం. తర్వాత మనం మార్చలేని పరిస్థితులు కొన్ని ఉంటాయి. మనకి తల్లిదండ్రుల ద్వారా కానీ మన కుటుంబ వంశపారంపర్యంగానే వచ్చిందాన్ని మనం మార్చలేము. తర్వాత ఆహార నియమాల్లో కొన్ని మార్పులు ఉంటాయి. అవన్నిటిని కూడాను మనం సాధ్యమైనంత వరకు బాగు చేయడానికి ప్రయత్నిస్తాం. ఎవరైనా స్మోకింగ్ చేస్తుంటే ఏమండి మీరు సిగరెట్లు ఆపేయండి, ఒక మూడు సిగరెట్లకు సంబంధించిన పరీక్షలు చేస్తాము. సిగరెట్లు ఆపేసేసి ఒక మూడు నాలుగు వారాలు అంటే ఆపరేషన్కి అంత ఆగొచ్చు అనుకుంటే మూడు నాలుగు వారాలు చేసేసి మళ్ళా పరీక్షలు చేసి దానికి చేస్తాం. మధుమేహ వ్యాధి ఖచ్చితంగా మధుమేహ వ్యాధిని ఆపరేషన్ ముందు మామూలుగా షుగర్స్ రక్త రక్తంలో ఉన్న చక్కెర మామూలుగా ఉండేట్టు చూస్తాం అన్నమాట. గుండెకి సంబంధించిన మందులు గుండె పాడు కాకుండా గుండె ఆపరేషన్ సమయంలో సరిగా ఉండేట్టు గుండెకు సంబంధించిన మందులు ఇస్తాం. తర్వాత కొంతమంది అనేక కారణాల వల్ల బరువు ఎక్కువగా ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళ బరువు తగ్గించడానికి వీలుండదు. ఎందుకు వీలుండదు అంటే వాళ్ళు మన ఆహార నియమాలు తీసుకోండి తర్వాత బరువు తగ్గండి అని చెప్తే వాళ్ళు అసలే గుండె నొప్పి బాధపడుతుంటే వాళ్ళు బరువు తగ్గటం కూడా కష్టం అవుతుంది. అయితే చాలామందికి బరువు తగ్గటానికి ప్రయత్నించండి అంటే బరువు తగ్గటానికి ప్రయత్నించి కొంత బరువు తగ్గినా కూడాను వాళ్ళ గుండె ఆపరేషన్లో వాళ్ళు తట్టుకునే శక్తి ఎక్కువ అవుతుందన్నమాట. ఇవన్నీ ఆపరేషన్ ముందే ఇవన్నీ మేము చూసి దానికి చూసినట్టుగా ఏ విధంగా చేయాలో వాళ్ళకి చెప్పి వాళ్ళతోనూ కూడా మనం ఒప్పించి ఇవన్నీ చేస్తాం ఆపరేషన్ ముందు. అంటే ఇది ఎంత ఏంటంటే గుండె ఆపరేషన్ అనేది ఈ రోగాన్ని మనం బాగు చేయటంలో ఒక భాగమే కానీ పూర్తి భాగం కాదు. వీటానికి సరిపోయిన ముందు జాగ్రత్తలు తర్వాత జాగ్రత్తలు కూడా తీసుకోవాలి.
ఓకే, అయితే బైపాస్ సర్జరీలో వచ్చిన రెవల్యూషన్స్ ఏంటి? మీరు నైన్టీన్ ఎయిటీ ఫైవ్లోనే first bypass surgery in combined ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. సో అప్పటికి ఇప్పటికి తేడా ఏంటి మీరు గమనించింది?
చాలా మార్పులు వచ్చినాయమ్మా. బైపాస్ ఆపరేషను ఆపరేషన్లో పద్ధతి అంటే బైపాస్ చేసేది ఒక ఆర్టరీ కానీ ఒక వెయిన్ కానీ తీసి బైపాస్లో పెడుతున్నాము. అప్పటికిప్పుడు అదొకటి. కానీ చేసే పద్ధతిలో చేసే పనిముట్లలో అనేక మార్పులు వచ్చినాయి. మీకు ఈ మధ్య అన్నిటికన్నా ఎక్కువ వచ్చింది బీటింగ్ హార్ట్ సర్జరీ అని అంటారు. అంటే మేము ఇంతకుముందు నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నైన్టీన్ నైంటీస్లో ఆపరేషన్ చేసేటప్పుడు గుండె పూర్తిగా ఆపేసి గుండెని ఊపిరితిత్తుల్ని గుండె ఊపిరితిత్తుల మిషన్ అని ఉంటుంది, దాని లోపల పెట్టి గుండెకి బైపాస్ ఆపరేషన్ చేసి మళ్ళా రక్తం ఎక్కించి గుండెకి అప్పుడు మళ్ళా గుండె పనిచేసేట్టు చేసేవాళ్ళు. దాన్ని కార్డియోపల్మనరీ బైపాస్ అంటారు. అంటే గుండె ఊపిరితిత్తులు బైపాస్ చేసేది.
అది అంతకుముందు జరుగుతూ ఉండేది. తర్వాత నైన్టీన్ నైంటీస్లో ఏమైందనంటే బైపాస్ చేయటానికి, ఎందుకంటే గుండె బైపాస్ గుండెకి సంబంధించిన రక్తనాళాలన్నీ గుండె పైనే ఉంటాయి, గుండె పైన ఉంటుంది కాబట్టి గుండె లోపల మనం చూడాల్సిన పని లేదు కాబట్టి గుండె కొట్టుకునేటప్పుడే ఆపరేషన్ చేస్తే బాగుంటుందని కొంతమంది శాస్త్రవేత్తలు అది చేశారు. అది బీటింగ్ హార్ట్ సర్జరీ అంటారు. ఆఫ్ పంప్ అంటే కార్డియోపల్మనరీ పంప్ లేకుండా చేసే ఆపరేషను అది ఒకటి వచ్చింది. తర్వాత మేమంతకుముందు చేసేటప్పుడు ఎక్కువ భాగం మా మత్తు ఇచ్చేటప్పుడు కొన్ని మందులు, చాలాసేపు పనిచేసే మందులు, ఒకసారి ఆపరేషన్ చేస్తే రెండో రోజు వరకు గాలి తీసుకునే మెషిన్ పెట్టడం, కొంచెం మగతగా ఉండటం, నిద్రపోయినట్టుంటే ఇవన్నీ అప్పుడున్న మందులు ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే కొంచెం తక్కువ సమయంలోనే వచ్చేసి ఆ రోగి తొందరగా రికవర్ కావటానికి, తర్వాత తొందరగా తను నడవటానికి, తొందరగా ఇంటికి వెళ్ళటానికి అది ఒకటి వచ్చింది. తర్వాత గుండె లోపల మేము ఆపరేషన్ చేసేటప్పుడు కొన్ని మార్పులు చేర్పులు చూడటానికి మానిటరింగ్ అవన్నీ ఎక్విప్మెంట్ వచ్చినాయి అనమాట. అంటే అంతకుముందు కన్నా తక్కువ ఎక్కువ ఎక్విప్మెంట్తో తక్కువ ప్రమాదంతో ఆపరేషన్ చేసే శక్తి వచ్చిందనమాట. అది చాలా మార్పులు వచ్చినాయి. ఈ మార్పులన్నింటిని కూడాను ఫాస్ట్ ట్రాకింగ్ అని, తొందరగా ఆపరేషన్ చేయటం అని, సేఫ్ సర్జరీ అని, తర్వాత సేఫ్ గోయింగ్ హోమ్ అని, తర్వాత ఇవన్నీ చేసినందువల్ల నా ఉద్దేశం ఏంటంటే బైపాస్ ఆపరేషన్ చేసిన తర్వాత జీవిత ప్రమాణాలు కూడా పెరుగుతాయి, తర్వాత జీవితాన్ని ఎట్లాగా గడుపుకునేదాన్ని కూడా పెరుగుతుంది అన్నది చెప్పేసి నా ఉద్దేశం.
రైట్ డాక్టర్, మన మొదటి కాలర్ సిద్ధంగా ఉన్నారు, తెనాలి నుంచి కాళిదాస్ గారు. నమస్తే అండి. హలో కాళిదాస్ గారు. Hello. Right, call disconnect అవుతుంది డాక్టర్ గారు. అయితే మనకి బైపాస్ సర్జరీ చేయించుకున్న తర్వాత పేషెంట్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఎస్, చాలా మంచి ప్రశ్న అమ్మా. బైపాస్ సర్జరీ చేసిన తర్వాత బైపాస్ సర్జరీ అనేది ఒక మెకానికల్ కనెక్షన్. లోపల శరీరంలో మార్పులు కానీ బైపాస్ ఆపరేషన్ అవసరం అవటానికి కావాల్సిన అవన్నీ శరీరంలోనే ఉంటాయి. ఆపరేషన్ ముందు, బైపాస్ చేయకముందు మన ఈ అథెరోస్క్లెరోటిక్ కొరోనరీ ఆర్టరీ డిసీజ్ అంటే గుండె నాళాల జబ్బు పెరగకుండా మనం ఏదైతే చేస్తున్నామో అవన్నీ కూడాను ఆపరేషన్ అయిన తర్వాత చేయాలి. అదొకటి. అంటే గుండె జబ్బును తగ్గించుకోవటానికి మనం చేయాల్సినవన్నీ బైపాస్ ఆపరేషన్ అయిన తర్వాత కూడా చేయాలి. ఎందుకంటే జబ్బు పూర్తి తీసేయలేదు, జబ్బు లోపల అలానే ఉంది, కానీ ఆ జబ్బుని మనం కొంచెం మార్పులు చేసామన్నమాట. ఎక్కువ రక్తం ఇచ్చాము గుండెకి, ఆ రక్తం ఇచ్చిన దాన్ని అది బాగా ప్రవహించేట్టు చేయాలి. తర్వాత మనం ఇచ్చిన రక్తనాళాలు పాడవకుండా కూడా చేయాలి. అందుకని గుండె ఆపరేషన్ ముందు తీసుకునే జాగ్రత్తలు తీసుకుంటూ ఆపరేషన్ అయిన తర్వాత ఇంకా కొన్ని కొత్త జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఏంటి, స్మోకింగ్ కూడా చేయకూడదు. గుండె ఆపరేషన్ అయిన తర్వాత గుండెకి రక్త ప్రసారణ ఎక్కువ అవుతుంది. ఆ రక్త ప్రసారణ ఎక్కువైన తర్వాత గుండె బాగా పనిచేస్తున్నందువల్ల ఎక్కువ మనం నడవటానికి, వ్యాయామం చేయటానికి వాటన్నికి ఉపయోగం ఉంటుంది. అది మనం ఉపయోగించుకొని ఈ కార్డియాలజిస్ట్ సర్జన్స్ ఒకసారి మీరు చేయొచ్చు అని చెప్పిన తర్వాత శరీరంలో మనం వ్యాయామము, తర్వాత నడవటం కానీ లేకపోతే ఇంకేదన్నా వ్యాయామం సంబంధించినవన్నీ అది చేసుకుంటూ మన రక్తం రక్తం ఎట్లా గుండెకు ప్రవహించి చూసుకోవాలి.
Right
తర్వాత అట్లనే డయాబెటీస్ కంట్రోల్లో పెట్టుకోవాలి, అట్లనే బీపీ కంట్రోల్లో పెట్టుకోవాలి, బరువు తగ్గించుకోవాలి. ఇవన్నీ కూడా ఆపరేషన్ అయిన తర్వాత చేయాలి. అంతేకాకుండా గుండె ఆపరేషన్ అయిన తర్వాత కొన్నిసార్లు మనం ఏం చేస్తామంటే, కొన్నిసార్లు కాదు అన్నిసార్లు అవి రక్తనాళాలు మూసుకుపోకుండా కొన్ని మందులు ఇస్తాం. ఆ మందులు కూడా జాగ్రత్తగా తీసుకోవాలి.
right doctor. Right
ఇవన్నీ చేసుకుంటూ ఈ డాక్టర్స్ని, కార్డియాలజిస్ట్ని కానీ దగ్గరలో ఉన్న ఫిజిషియన్స్ అంటే గుండె గుండె జబ్బులు కాకపోయినా వేరే నిపుణులు కానీ, జనరల్ మెడిసిన్ నిపుణులు కానీ వాళ్ళని కలు కలుసుకుని ఇవన్నీ చూసుకుంటూ ఉంటే చాలామంది మామూలు జీవితం గడుపుతారు.
right. మరో కాలర్ సిద్ధంగా ఉన్నారు. గుంటూరు నుంచి వెంకటేశ్వరరావు గారు, నమస్తే అండి.
నమస్కారం అండి.
డాక్టర్ గారు ఉన్నారు సార్, చెప్పండి మీ సమస్య ఏంటో, ప్రాబ్లం ఏంటో, దేని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో మాట్లాడండి.
యాక్చువల్గా నేను సిఏజీ చేయించుకున్నానండి, యాంజియోగ్రఫీ చేయించుకున్నానండి. చేయించుకున్నప్పుడు థర్టీ పర్సెంట్ ఉంది అని మెడిసిన్స్ వాడమన్నారు. సరే అని చెప్పి ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు, హలో,
చెప్పండి.
చెప్పండి చెప్పండి.
ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన సెవెంటీ పర్సెంట్ ఉందని చెప్పి ఎంఐబిఐ స్కాన్ చేయించమన్నారండి. ఎంఐబిఐ స్కాన్ అంటే ఏమిటండి, దానివల్ల మనకు ఉపయోగం ఏంటి?
ఓకే
ఓకే, అంటే ఒక్క పరీక్షతో మనం గుండె ఆపరేషన్ అవసరమా లేదని చెప్పలేమండి.
ఓకే.
బైపాస్ ఆపరేషన్లో మీ రక్తనాళాలు ఎక్కడ ఆగిపోయి ఉన్నాయి, తర్వాత థర్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ దానిలో దానికి కారణాలు ఏంటి, ఇవన్నీ ఆలోచించి ఎంఐబిఐ అవన్నీ చూసి మొత్తం కనుక ఒక కాంప్రహెన్సివ్ రివ్యూ అంటారనమాట.
ఓకే.
అవన్నీ చేసిన తర్వాత మీరు మందులతో అవసరం అవుతుందా, స్టెంట్ అవసరం అవుతుందా, బైపాస్ అవసరం అవుతుందా అని చెప్పొచ్చండి.
ఓకే.
రైట్. ఇంకో డౌట్ ఏమైనా ఉందా అండి?
Okay, thank you అండి.
రైట్, thanks for calling అండి. డాక్టర్ గారు అయితే మనకి బైపాస్ సర్జరీ చేయించుకున్న తర్వాత పేషెంట్ ఎప్పుడు మన నార్మల్ యాక్టివిటీస్లోకి, నార్మల్ లైఫ్ని లీడ్ చేయగలరు?
తొంభై ఐదు తొంభై ఆరు శాతం మంది అండి ఒక నెల రోజుల తర్వాత వాళ్ళు ఏదైతే ఇంతకుముందు ఉద్యోగం చేస్తున్నారో దానికి వెళ్ళిపోవచ్చు. వ్యవసాయదారులు వ్యవసాయానికి వెళ్ళొచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ గవర్నమెంట్కి వెళ్ళొచ్చు, తర్వాత ఇంకా వేరే ఉద్యోగాలు ఉన్నాడు వేరే ఉద్యోగాలకి వెళ్ళొచ్చు, ప్రైవేట్ ఉద్యోగాలు వెళ్ళొచ్చు. చాలా తక్కువ మంది శాతానికి కొన్నిసార్లు గుండె బలహీనంగా ఉంటాం కానీ అటువంటప్పుడు కొన్నిసార్లు కొంచెం ఆగుతాం అన్నమాట. ఎక్కువ మంది ఎక్కువ మంది ఒక నెల రోజుల లోపల వాళ్ళ వాళ్ళ ఉద్యోగాలకి వెళ్ళిపోవచ్చు.
రైట్ డాక్టర్, నెక్స్ట్ కాలర్ రెడీగా ఉన్నారు. మాదాపూర్ నుంచి నిత్యానందరావు గారు, నమస్తే అండి.
అవునండి.
సార్ డాక్టర్ గారు ఉన్నారు, చెప్పండి ప్రాబ్లం ఏంటో.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
మా భార్యకి విజయకుమారికి ఆపరేషన్ చేయించామండి, గుండె ఆపరేషను.
మంచిదండి.
ఆమెకి చేయించి పదిహేను రోజులు ఇరవై రోజులు అవుతుందండి. అయితే అది కాలుకి ఒక కాలు మానిపోయింది, ఇంకో కాలేమో ఇన్ఫెక్షన్ వచ్చిందండి. కొంచెం అది నీరు పట్టడం, రక్తం బయటకు రావడం వస్తుంది.
అది కేర్ హాస్పిటల్కి తీసుకెళ్ళామండి. మన అక్కడ వారు ఏదో ఖర్చు కడుతున్నారు. దాని గురించి మీరు ఏమన్నా కొంచెం సలహాలు ఇస్తారండి?
అంటే కాలుకి కాలు నరం తీస్తారు కదండి, కాలు నరాలు చర్మం కిందనే ఉంటుంది కాలు నరం. అది తీసిన తర్వాత కొంతమందికి, చాలా తక్కువ మందికి కొన్నిసార్లు మానటం ఆలస్యం అవుతుంది. అది డ్రెస్సింగ్స్ ఏమైనా చేస్తూ ఉండండి, పూర్తిగా నయం అయిపోతుందండి, ఏం పర్వాలేదు. కొద్ది రోజులు కాక నయం అయిపోతుందండి, కొంచెం టైం పడుతుంది కానీ నయం అయిపోతుంది.
పర్వాలేదండి. Thanks thanks you అండి.
Thank you.
మరో కాలర్ సిద్ధంగా ఉన్నారు కడప నుంచి నాగిరెడ్డి గారు. నమస్తే అండి. హలో Nagireddy గారు, డాక్టర్ గారు ఉన్నారండి, చెప్పండి సమస్య ఏంటో.
Hello madam. హలో డాక్టర్ గారు
నమస్కారం నాగిరెడ్డి గారు, చెప్పండి.
నమస్తే సార్. నేను బైపాస్ జరిగింది సార్ నాకు. అక్కడ నాకు ఎక్సర్సైజ్ సరిగ్గా చెప్పలేదు. కొన్ని ఎక్సర్సైజ్లు తర్వాత డైట్ సంగతి ఏమైనా చెప్పగలిగితే సంతోషం సార్.
బైపాస్ చేసిన తర్వాత నా ఉద్దేశం ఏంటంటే ముందు నడక, మామూలుగా నా వాకింగ్ అంటారు, ఏదైనా దగ్గరలో ఉన్న మీ ఇంటి దగ్గర ఉన్న పార్కులు నడవండి. నడవబోయే ముందు మీ గుండె పరిస్థితి ఎట్లా ఉందని చెప్పేసి మీ దగ్గర ఉన్న కార్డియాలజిస్ట్, మీరు ఎవరినైతే ఫిజిషియన్ కానీ కార్డియాలజిస్ట్ చూస్తున్నారో వారు ఒకసారి గుండె చూపించుకుని నడవచ్చని క్లియర్ చేసినప్పుడు నడుస్తూ ఉండండి. తర్వాత రెండో ప్రశ్న ఏంటన్నారు, ఒకటేమో బైపాస్ అయిన తర్వాత ఏం చేయాలన్నా చేయాలని ఎక్సర్సైజ్
సార్ నడుస్తా నడుస్తూ ఉంటే మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా నేను నడవలేకపోతున్నాను సార్.
ఏమంటారు,
మోకాళ్ళ నొప్పుల సమస్యలు.
మోకాళ్ళ నొప్పులు.
మోకాళ్ళ నొప్పులు. సరే, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి నడవలేకపోతుంటే దానికి ఆల్టర్నేట్ ఏంటంటే సైక్లింగ్ చేయొచ్చు అండి. తర్వాత మీరు స్విమ్మింగ్ చేయగలిగితే స్విమ్మింగ్ చేయొచ్చు. గుండె కనుక బాగుంటే మోకాళ్ళ నొప్పులు ఉన్నప్పుడు నడవటం నడవమని నేను చెప్పను, కానీ తర్వాత దానికి ఆల్టర్నేటివ్గా సైకిల్ తొక్కటం కానీ, స్విమ్మింగ్ చేయటం కానీ, లేకపోతే చేతులతో ఎక్సర్సైజ్ చేయటం కానీ, మీరు మీ ఫిజిషియన్స్ కానీ కార్డియాలజిస్ట్ కానీ ఫిజియోథెరపిస్ట్ కానీ కలిస్తే వాళ్ళు ఏదో ఒక మీకు ఆల్టర్నేటివ్ చెబుతారు, అవి చేస్తే మంచిదండి.
సరే. అంటే డైట్ సార్, డైట్ గురించి
డైట్ ఇదే మన షుగర్ ఉందా మీకు?
ఏం లేదు సార్, షుగర్ లేదు, బీపీ లేదు, అలాంటి ఏం లేవు
షుగర్ లేదు, బీపీ లేకపోయినా కూడాను గుండె జబ్బుకు సంబంధించిన డైట్ అనేది ఒకటి ఉంటుంది. ఎక్కువ ఆయిల్, నో ఆయిల్ అనేది ఒక కాన్సెప్ట్ ఒకటి ఉంది.
సార్.
ఆయిల్ లేకుండా కూరగాయలు, ఆకుకూరలు, నాన్ వెజిటేరియన్ లేకుండా, అంటే శాకాహార భోజనం తింటే మంచిదండి.
నేను శాఖాహారం లేదు సార్, నేను ప్యూర్ వెజిటేరియన్.
వెజిటేరియన్ మంచిది, చాలా సంతోషం.
Right, thanks for calling అండి.
Right, thank you అండి.
డాక్టర్ గారు, మనకి ఎంత పెద్ద మేజర్ సర్జరీ అయినా సరే మనం చిన్న చిన్న కాంప్లికేషన్స్ ప్రతి దాంట్లో చూస్తూ ఉంటాం. మరి ఇందులో బైపాస్ సర్జరీలో కూడా కాంప్లికేషన్స్ ఏమైనా గమనిస్తూ ఉంటామా?
బైపాస్ ఆపరేషన్ కూడాను అన్ని ఆపరేషన్ లాంటిదే ఇంకొక ఆపరేషన్ అండి. బైపాస్ ఆపరేషన్లో కాకుండా ఈ బైపాస్ సంబంధించింది కాకుండా ఇప్పుడు ఇప్పుడే చెప్పారు ఒక కాళ్ళకి కొంచెం హీల్ కాలేదని చెప్పేసి, అటువంటి కొన్నిసార్లు చిన్న చిన్న జరుగుతుంటాయి. తర్వాత కొన్నిసార్లు బైపాస్ ఆపరేషన్లో మిగిలిన ఆపరేషన్ దీనికి ఏంటంటే బైపాస్ ఆపరేషన్ అప్పుడు రక్తం గడ్డగట్టకుండా మనం కొన్ని ఇంజెక్షన్ చేస్తాం. అందుకని కొంత బ్లీడింగ్ అంటారు, రక్తం పోతుంది శరీరంలోంచి. తర్వాత గుండె, ఊపిరితిత్తులు, తర్వాత ముఖ్యమైన రక్తనాళాలన్నీ రక్తం ప్రవహిస్తుంటాయి. కొన్నిసార్లు వాటిలోంచి రక్తం అటు ఇటు వెళ్ళటం కూడా ఉంటుందన్నమాట. ఇవన్నీ మామూలుగా జరుగుతాయి. గుండెకి సంబంధించింది ఏమవుతుందనంటే గుండె కొన్నిసార్లు బైపాస్ ఆపరేషన్లో తట్టుకోలేక గుండె బలహీనపడుతుంది కొంతమందికి. తర్వాత మీకు తెలుసు, గుండె అంటే ప్రతి నిమిషానికి ఇన్నిసార్లు కొట్టుకుంటుంటుంది. కొన్నిసార్లు అది కొట్టుకాటం ఎక్కువ కావటం, తక్కువ కావటం, తర్వాత కొట్టుకుంటంలో మార్పులు రావటం, ఇవన్నీ కూడా వస్తాయి. చాలాసార్లు ఎక్కువ కావటం, ఇవన్నీ వస్తాయి అన్నమాట. తర్వాత మనం ఏదైతే రక్తనాళాలు కొత్త రక్తనాళాలు పెట్టామో లేకపోతే పాత రక్తనాళాలు కానీ వాటిలో కొన్నిసార్లు మార్పులు వచ్చి అవి మూసుకుపోవటం, ఇలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అయితే బైపాస్ ఆపరేషన్ ఎందుకు అందరికి బాగా బాగుంటుందని అంటే చాలామందికి ఇప్పుడు నేను చెప్పినవన్నీ చాలా తక్కువ మంది జరుగుతాయి. కొంత పర్సంటేజ్ జరుగుతుంది, నూటికి ఒకరిద్దరికి వస్తుంది. ఆ ఒకరిద్దరు ఎవరు అనేది మనం చెప్పడం కష్టం. అందరినీ భయపెట్టమని కాదు, చాలా తక్కువ మందికి కాంప్లికేషన్స్ వస్తాయి, మనకు రావద్దని అనుకుందాం.
Right doctor, next caller Guntur నుంచి పద్మావతి గారు. నమస్తే అండి.
నమస్తే అండి.
డాక్టర్ గారు ఉన్నారమ్మా, మాట్లాడండి.
డాక్టర్ గారు డాక్టర్ గారితో మాట్లాడతానండి.
నమస్కారం పద్మావతి గారు, చెప్పండి.
హలో, నమస్కారం అండి. అమ్మ అమ్మ ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయింది గుండె ఆపరేషన్ చేయించుకుందండి. అమ్మకి ఐదు సంవత్సరాలు అయిందండి బైపాస్ సర్జరీ చేసుకుంది.
వినపడుతుంది, చెప్పండి.
అయితే ఆమెకి కొంచెం పళ్ళు నొప్పులుగా అనిపిస్తుంది అంటుందండి.
ఎక్కడ నొప్పులండి?
పళ్ళు తీర్చండి, పళ్ళు నొప్పులు అంటుంది, షుగర్ ఉందండి బాగా.
పళ్ళు నొప్పులు.
అయితే మణిపాల్ హాస్పిటల్లో చేస్తాము. మరి పళ్ళు మళ్ళీ కొన్ని పీకించుకొని ఆమె చేసుకోమంటారా?
మీరు ఒక పని చేయండి. ఇప్పుడు పళ్ళు నొప్పులు అనేది గుండెకి సంబంధం లేకపోవచ్చు, చాలా తక్కువ మందికి, ఎవరు కొంతమందికి పళ్ళు నొప్పులు వస్తాయి. కానీ మీరు మీ కార్డియాలజిస్ట్ చూపించి వాళ్ళు పళ్ళు తీయించుకోవచ్చా, పళ్ళు తీయించుకోవడానికి రిస్క్ ఉందా లేదని వాళ్ళు చెప్తారనమాట. వాళ్ళు కనుక తీయించుకోవచ్చు,
అదే ఏమన్నా తినాలంటే బాగా తినలేకపోతుందండి, నొప్పులు అంటుంది బాగా.
అందుకని పన్నుకి అవసరమైన వైద్యం మనం పన్ను డాక్టర్ చేత చెప్పి ఈ కార్డియాలజిస్ట్ చూపించి పన్ను వైద్యం చేయించుకోవచ్చు అంటే చేయించుకోండి, బహుశా బాగవచ్చు పన్ను వైద్యం కూడా.
ఓకే అండి, thank you.
Right right thanks for calling.
మంచిదమ్మా, నమస్తే.
Doctor గారు, మరి చిన్నపిల్లల్లో కూడా ఇటువంటి గుండె జబ్బుల సమస్యలు ఉన్నప్పుడు మరి వారికి ఏ విధంగా ఉంటుంది?
చిన్నపిల్లలు కూడా కొంతమంది గుండె ఆపరేషన్ అవసరం అవుతాయమ్మా. పుట్టుకతోనే గుండె లోపల రంధ్రాలతో పడతారు, పుట్టుకతోనే చెడు రక్తం మంచి రక్తం కలిసిపోయేది కొంతమంది ఉంటుంది. తర్వాత రక్తనాళాలు కొంతమందికి ఎడం వైపు కుడివైపు కుడివైపు అనేది అది ఒక పీడియాట్రిక్ కార్డియాక్ సర్జరీ అంటారు. వీళ్ళకు కూడా చాలామందికి ఆపరేషన్ అవసరం అవుతుంది. ఈ పిల్లల్ని గుండె జబ్బుతున్న వాళ్ళకి వాళ్ళు పెరుగుదల సరిగా ఉండదు, తర్వాత బ్లూగా నీలంగా తయారవుతుంటారు, ఆయాసపడుతుంటారు, తర్వాత గుండె కొట్టుకునే విధానంలో మార్పు ఉంటుంది. ఇవన్నీ లేకుండా కూడా కొన్నిసార్లు పరీక్షలు కూడా తెలుస్తాయి అన్నమాట. వాళ్ళని కొంతమందిని మనం జబ్బు నిర్ణయం చేసి వారికి కూడాను తగినంత ఆపరేషన్ చేయాలి, చేయించుకుంటే మంచిదమ్మా.
అయితే బైపాస్ సర్జరీ అయిపోయిన తర్వాత ఏవి తినొచ్చు, ఏవి తినకూడదు, ఇటువంటి వాటిలో చాలా మందికి అవగాహన ఉండదు. ఏవి పడితే అవి తినేస్తూ ఉంటారు, దానివల్ల మళ్ళీ ఇంకా ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి కదా. సో ఏవి తినొచ్చు, ఏవి తినకూడదు చెప్తారా?
బైపాస్ ఆపరేషన్ అయిన తర్వాత నేను చాలామందికి చెప్పేది ఏంటంటే నాన్ వెజిటేరియన్ తినొద్దని చెప్పేసి నేను అడ్వైజ్ చేస్తున్నాను. కొంతమంది అడుగుతారు, మేము చేపలు తినొచ్చు కదండి, అందరు చేపలు తింటే మంచిదని చెప్తున్నారు. అయితే మనం చేపలు తయారు చేసే పద్ధతి చూస్తే మసాలాలు నూనెలు వేసి చేస్తున్నారు అనమాట, అది మంచిది కాదు. అందుకని నా నా ఉద్దేశం ఏంటంటే ఇంతకాలం ఆపరేషన్ చేసిన తర్వాత నాన్ వెజిటేరియన్ అంటే మాంసాహార భోజనం తీసేయటం మంచిది. ఒకసారి మొదలెట్టిన తర్వాత కొంచెం మళ్ళీ తినాలనిపిస్తుంది తినాలనిపిస్తుంది అందుకని అది ఒకటి చెప్తాను నేను. నా నా నేను ఆపరేషన్ రోగులకు చెప్పేది నేను చెప్తాను. తర్వాత ఇంకొకటి ఏంటంటే శాకాహారంలో కూడాను మన భారతదేశంలో మన బా మన ఆంధ్ర తెలంగాణలో వంటల్లో ఎక్కువ మంది నూనె వేసి తయారు చేస్తారు. నూనె వేయొద్దు, ఏదన్నా తాలింపుకి ఏదో కొంచెం పోపు అటువంటిది పెట్టుకుంటే పర్వాలేదేమో కానీ జీరో ఆయిల్ అని ఒక కాన్సెప్ట్ ఒకటి ఉంది, అంటే నూనె లేకుండా ఆహార పదార్థాలు తయారు చేయటం. తర్వాత కార్బోహైడ్రేట్స్ పిండి పదార్థాలు తీసేయటం, తర్వాత ఆకుకూరలు ఎక్కువ తినటం, తర్వాత ఇవన్నీ చేసుకుంటూ ఒక మంచి డైటీషియన్ చూసుకుని ఇవన్నీ చేసుకుంటూ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ తక్కువ క్యాలరీస్. అయితే అంత ఆకుకూరలు తింటున్నాము, కూరగాయలు తింటున్నాము, ఇంకేం తింటున్నాము అని చెప్పేసి రోజుకి రెండు మూడు వేల క్యాలరీస్ తిని మళ్ళీ శరీరం పెంచుకుంటుంది కూడా మంచిది కాదు. క్యాలరీస్ చూసుకుంటూ ఆ క్యాలరీస్ లోపల పిండి పదార్థాలు, తర్వాత మాంసాహారం అయినా చూసుకుంటూ, మాంసాహారం కాకుండా ప్రోటీన్స్ ప్రోటీన్స్ అనేది చూసుకుంటూ అవన్నీ ఒక అడ్జస్ట్మెంట్లో చేసుకుంటూ తగినంత నడక వ్యాయామం చేసుకుంటూ దానికి సంబంధించిన మందులు తీసుకుంటే నా ఉద్దేశం ఏంటంటే బైపాస్ ఆపరేషన్ అనేది చాలా మంచి ఆపరేషను. చాలామంది జీవితాంతం బాగుంటారు. తర్వాత జీవితం అయిపోయిన తర్వాత వాళ్ళు ఏదో వయసు వచ్చిన తర్వాత చనిపోవటం అది అది వేరే సంగతి. చాలామందికి బా బాగుంటుంది ఈ ఆహార నియమాలు పాటిస్తూ, వ్యాయామం పాటిస్తూ, మందులు పాటిస్తూ ఉంటే.
Right doctor, thank you so much. మా స్టూడియోకి వచ్చి బైపాస్ సర్జరీకి ముందు తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చాలా చక్కగా వివరించారు. Thank you.
Thank you. Gemini ప్రేక్షకులు నమస్కారం.
చూసాం కదండి, ఇదే వాళ్ళ Health Zone. రేపటి హెల్త్ జోన్లో మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.